To bvstv. మీకు ఎందుకు ఇంత కోపం అని అంటారు. ఆయన ఒక నేను పాస్టమను కాబట్టి టెన్ ప్రామిస్ ఆయన పాటించాలి. కళ్యాణ్ గారు అడుగుతున్నారు, ఒక్కసారి కాదు, ఆయనకి ఎన్నిసార్లు అవకాశం ఇస్తాం, ఇది రియల్ మాట అని చెప్తున్నామండి. ఇట్లా ఉప్మాలంట, చికెన్ గోంగూర, మటన్ గోంగూర, పాస్టమ్ గారు ఇలా అలా చేస్తున్నారు చేస్తున్నారండి వంగా గీత గారు అని చెప్తున్నారు. పదవులు చేసేది కంటే నేను లాయర్ని, నేను అయి చదివాను, నేను ఈ చదివాను, నా మనసులో డోర్ కొట్టేస్తున్నా, డోర్ కాడికి వెళ్ళి పడిపోయింది ఆవిడ. మేకప్ వేసేసుకుని రెండు స్టైల్ కానీ ఈ రోజు మంత్రిని అయిపోయానని ఈ మధ్యకాలంలో వీడియో చూసాను. విల్లా టు bvstv మీ అందరికీ నమస్తే అండి. మొట్టమొదటిగా నేను చెప్పే మాట రోజాకు చెప్తున్నానండి. రోజా గారి విషయంలోని చాలా రోజుల నుంచి నేను ఎందుకెందుకని ఊరుకున్నాను మౌనంగా, పాశ్రమగా. ఆవిడ మాటలో ప్రతి స్పీచ్ కూడా రెస్ట్ లేకుండా ఇస్తుంది. ఆవిడకి ఎప్పుడప్పుడు ఇద్దాం, నాకు కొంచెం ప్రేయర్స్ అది ఉన్న బిజీ ఉన్నాం, రాలేదు బయటికి. ఈ రోజు పదవిలో ఉన్నాము, ఆ యొక్క పై అధికారులు ఏం చెప్తే అది తన ఇష్టం వచ్చిన మాట్లాడేస్తే ప్రతి లేడీస్ ఊరుకోరండి. ఎందుకంటే మేము పవన్ కళ్యాణ్ గారికి అక్కనండి, చెల్లినండి, ఉదయ్ శ్రీనివాస్ గారికి అక్కనండి. వాళ్ళిద్దరంటే మాకు ఇష్టం. మాది pithapuram. pithapuram ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా మరి డాక్టర్స్ అందరూ కూడా మేమందరం కూడా కలిసి క్యాంపెయినింగ్ చేస్తున్నామండి. మేము ఎంతో కృషితో ఈ మండి టెండలో ఉదయం క్యాంపెయినింగ్, సాయంత్రం క్యాంపెయినింగ్ మేము చేస్తున్నాము. ఆ రోజా గారికి ఎంతమంది స్త్రీలో రకరకాలు చెప్పారు, కానీ ఒక పాస్టమ్గా నేను చెప్తున్నాను, నేను చెప్తున్నాను ఇక నుంచి నువ్వు ఇంటికాడే ఉంటావు, ఇంకా మైక్లో కానీ మీడియా కానీ కనబడడానికి వీల్లేదు అని చెప్తాను. కనపడకుండా చేసేస్తారు అంతే. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియక రెండు మేకప్లు వేసేసుకుని రెండు స్టైల్ కానీ ఈ రోజు మంత్రిని అయిపోయానని ఈ మధ్యకాలంలో వీడియో చూసాను. విల్లాస్ కొనుక్కుని ఈ రోజు కళ్ళు నెత్తుకొచ్చేసేసి తిని తిండి కూడా చూస్తుంటారండి వీడియోలని. టపా టపా మన తిడుతూ ఒక కేజీ రైస్ వల్ల తింటుంది. ఆ కేజీ రైస్ అంటే ఒక వంద కేజీలు బలిసింది ఆవిడ. ఒక వంద కేజీలు ఉండి ఏం మాట్లాడో తెలియట్లేదు. ఆ నిద్రపోవడం వీడియోలు తీశారు మన పిల్లలు, ఆ తిండి తింట వీడియోలు తీశారు మన పిల్లలు. మరి ఆ యొక్క అధికార పార్టీలో నిలబడి ఆవిడ ఇష్టం వచ్చినట్టుకు మా పవన్ కళ్యాణ్ అని అన్నారంటే మాత్రం ఊరుకునేది లేదు. నేను alla sujatha ను మాట్లాడుతున్నాను అన్నారంటే ఊరుకునే పరిస్థితులు. ఎందుకంటే మేము త్రీ థౌజండ్ మందితో నేను ప్రేయర్ చేపిస్తాం అనమాట. మరి ఆ యొక్క గుడివాడ నాని ఎందుకు వస్తుంది నాని, ఆయన ఆయన ఎందుకు వస్తుంది నాని? ఆ రాత్రి అంతా తాగేసేసి పగలంతా కూడా వెళ్ళేసేసి ఆ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక వీడియోలో చూస్తాను, ఆయన చూడడానికి మనసు ఒప్పుకుంటుంది లేదు, దానికి ఏమన్నాడు చూడాలి వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. మరి అమ్ముడైపోయారు కదా మన యొక్క సీఎం గారికి, అమ్ముడైపోయారు కదా వీళ్ళందరూ కూడా అమ్ముడైపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీకు ఎందుకు ఇంత కోపం అని అంటారు. ఆయన ఒక నేను పాస్టమను కాబట్టి టెన్ ప్రామిస్ ఆయన పాటించలేదు. నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించాలనే మాటకి ఇలువ లేకుండా కానీ అసెంబ్లీలో అడుగు పెట్టనే ఉన్న పవన్ కళ్యాణ్ అని ఆయన మాట ఎందుకు రావాలి? ఆయన ఎలాంటి యూత్ ఆయన ఈయన మాకు తెలుసున్నటువంటి ఒక యంగ్ సీఎంలు మాకు కావాలి. ఇప్పటి వరకు ఆయన చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మూలం కూర్చోబెట్టేస్తాం అనమాట. ఆయనకి ఇంకా సీఎం పదవి లేదు. ఇక నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తాం. ఆయన చేస్తాడు, యూత్ కావాలి కాబట్టి ఇతను ఇప్పుడు చెయ్యాలి, అంతేగాని మూడు వందల సంవత్సరాలు నేనే చేస్తాననే మాట సభ్యత్వమా? ఈయనకి ఎంత సంతోషం ఉందో, ఎంత ఆనందం ఉందో, ఆయన తెర మీద ఉన్నప్పుడు కూడా ప్రజలు ఎంతో సంతోషపడ్డారు కళ్యాణ్ గారిని చూసి. ఈ రోజు రియల్ గా వస్తుంటే మా pithapuram ఎంతో వాతావరణం అండి. ఇప్పుడు వారం పది రోజులు పెట్టి రోజు భోజనాలు, పొద్దున సాయంత్రం ఎవరు వంట చేసుకోవట్లేదు, క్యాంపెయినింగ్ చేస్తున్నాం. మీకు తెలియదు కదా, మీడియా వాళ్ళకి మేము చెప్తున్నామండి, పొద్దున టిఫిన్ పెడుతున్నారు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, రాత్రి భోజనాలు పెడుతున్నారు. ఈ యొక్క pithapuramలో ఏ స్త్రీలు కూడా పురుషులు కూడా వంట అనేది చేసుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఎవరు అసలు అట్లా అడిగి పెట్టనివ్వడానికి ఈయనకి ఏ హక్కు ఉంది? ఆయన ఏ హక్కుతో వచ్చాడు? ఆయన ఆయనకి పనేంటి? ఒక దైవభక్తి గల ఉండ వచ్చాడు, వాళ్ళ నాన్నగారిని పెట్టుకుని వచ్చాడు. చేసిన ఆయన చేసినట్టు ఉండాలి. ఎప్పుడు ఆయనే చేస్తాడా? ఆయనకే ప్రజలు ఇచ్చేస్తారా పదవి? ఏదో మాట్లాడతారు, పదివేలు ఐదు వేలు తీసుకున్న వాళ్ళు. ఈయన డెవలప్మెంట్ చేయడానికి యూత్కి పిల్లలకి ఏడో నాకు ఇష్టమైంది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట, ఈ మా pithapuram మూడు మండలాల్లో కూడా ఎవరికైనా మనిషి బ్రతకాలంటే హాస్పిటల్స్ కావాలి, హాస్పిటల్ కట్టిస్తామని చెప్పారండి. మరి స్త్రీలకు గ్యాస్ బండ్లు కావాలని ఇస్తాను పథకాలు కూడా చెప్పారండి. మరి పింఛను కూడా పెంచారు, వెయ్యి రూపాయలు పెంచారండి. అన్నీ కూడా వాలంటీర్లకు కూడా ఆయన అన్ని కూడా ఇంటికి వచ్చి పింఛను ఇచ్చారు చేస్తారని చెప్తున్నారు. ఒక్కసారి అవకాశం అని మా కళ్యాణ్ గారు అడుగుతున్నారు, ఒక్కసారి కాదు, ఆయనకి ఎన్నిసార్లు అవకాశం ఇస్తాం, ఇది రియల్ మాట అని చెప్తున్నామండి. ఈ ముద్రగడ పద్మనాభం దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడి క్యాస్ట్లు పెట్టకూడదు. క్రిస్టియన్ మైనార్టీకి అతీతంగా ఉండాలి. క్రిస్టియన్ మైనార్టీకి ఆ ముద్రగడ పద్మనాభం గారు మా చుట్టాలి, మా అమ్మమ్మ, మరి జలగంపల వాళ్ళక్క, జలగంపల పెద్దప్పారావు గారు మనవరాలు నేను, మరి కాసరమ్మ గారు అమ్మాయి నేను. అంటే ఇంటి పేరుతో చెప్తే కొంచెం ముద్రగడ గారికి ఏమైనా గ్యాప్ వస్తాం, వయసు అయిపోయింది కదండి, ఏమైనా గ్యాప్ వస్తామని అనుకుంటున్నామండి. ఉమ్మడి చంద్రరావు గారు మనవరాలండి, పొగర్తపాలము దగ్గర కదా కిర్లంపూడి కాబట్టి చెప్తున్నాను. ఆయన ట్రైన్ ఎప్పుడైతే అతికెట్టేశాడో ఆయనకి జనాలకి వ్యతిరేకమండి. ఆయన ఒక వ్యక్తిని చంపే హక్కు మీకుందా? మా పదార్థంలోని ఒక వ్యక్తిని చంపే హక్కు లేదు. ఆయన దగ్గరికి వెళ్ళాడు, ఒక ట్రైన్ కాల్ చేసి అనేక మందిని చంపించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఓట్ల భిక్ష అడుక్కుంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం పదవి చేస్తున్నాడో, ఆయన ఏం పొజిషన్ ఉన్నాడో కూడా మర్చిపోయాడు కాబట్టి ఆయన పక్కన దించేస్తున్నాం. ఆల్రెడీ కళ్యాణ్ గారు అంటారు ఆయనకు మతి మరుపు అంటుంటారు. ఆగా కాబట్టి మతి మరుపు వాళ్ళు పాలన చేయడానికి పనికిరారు కాబట్టి ఆ రోజా గారిని తీసి పక్కన పాడేస్తున్నాము, ముద్రగడ గారిని తీసి పక్కన పాడేస్తున్నాము, గుడివాడ నాని గారిని కూడా తీసి పాడేస్తున్నాం. ఒక రోజు గుడివాడ నేను ప్రేయర్కి వెళ్ళినప్పుడు పైన ఆయన రూమ్ లో ఉన్నారు, కింద ఒక్క జనం కూడా లేరండి. ఆ గుడివాడ నాని గారు కూడా వీళ్ళకి జనాల యొక్క హృదయాల్లో ఉండాలి, జనాల యొక్క ప్రేమ తెలియాలి. ఇరవై సంవత్సరం ఎక్కడంటే ఎంక్వైరీ చేసుకోండి, ఏళ్ళ సుజాత నేను ఎలా ప్రేయర్ చేస్తానో, ఒకళ్ళ పిల్లలు పుట్టించాలో, ఒక ఇల్లు కట్టించాలో నా జనాలతో ఉన్నాను కాబట్టి ఈ రోజు ఊటీ, గోవా, కేరళ, బొంబాయి పోయి సంవత్సరం టూ టైమ్స్ బొంబాయి వెళ్ళారు, కోచిన్ వెళ్ళారు, ఎర్నాకుళం వెళ్ళారు. నన్ను వాళ్ళు పిలిచి తీసుకుని వెళ్తుంటారు, ఎందుకంటే నేను మంచి చేస్తున్నాను కాబట్టి. అలా మంచి తనానికి ఆయన యొక్క అవకాశం ఇప్పటి వరకు ప్రజల్లో సినీ యాక్టర్ గా కళ్యాణ్ గారు నిలబడ్డారు. ఇప్పుడు ఆయన డైరెక్ట్ గా మా pithapuram వచ్చారు, ఎవ్వరు ఆపలేరు. అత్యధిక మెజార్టీతో ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎంపీ సీట్ వచ్చేలాగా, కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే సీట్ వచ్చేలాగా, మరి ఆకుల మల్లంలోని మేము వెళ్తున్న క్యాంపెయినింగ్లు పొద్దున సాయంత్రం కూడా ఈ నాలుగు రోజులు కష్టపడాలి.